నమస్తే అండి. రోజుకి 2 లవంగాలు తీసుకుంటే పంటి సమస్యల దగ్గర నుంచి మొదలు పెడితే పొట్టలో సమస్యల వరకు అన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుందంట. ముఖ్యంగా కొన్ని చైనా దేశంలో కావచ్చు, కొరియన్ దేశాల్లో కావచ్చు, ఆహారం తిన్న తర్వాత వీటిని తీసుకుంటారంట. అంటే మనం మధ్యాహ్నం ఆహారం తీసుకున్న తర్వాత లేదా సాయంత్రం తర్వాత ఆహారం తీసుకుంటే కనుక చాలా మంచి జరుగుతుందంట. సో అసలు దీంట్లో ఏముంటాయి, ఎంత మోతాదులో తీసుకోవాలనే దానికి సంబంధించి చెప్తాను. ముఖ్యంగా ఏంటంటే ఈ లవంగాయలకు సంబంధించి అనేక రకాల ప్రయోజనాలు అయితే ఉంటాయి. వీటిని వచ్చేసి రోజుకు ఒక 2 తింటే చాలు, 1 లేదా 2. మధ్యాహ్నం ఆహారం తీసుకున్న తర్వాత, అదేవిధంగా నైట్ కుదిరితే, లేదంటే మధ్యాహ్నం ఒకసారి సరిపోతుంది, అది కూడా ఒక్కటే. విషయంలోకి వెళ్తే లవంగాల్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదేవిధంగా యూజినల్ అనేది కూడా ఉంటుందట. ఇది ఒక రకమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్తో పోరాడేందుకు హెల్ప్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అంతేకాకుండా వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు సీజనల్ వ్యాధులు, జలుబు కావచ్చు, ఫ్లూ కావచ్చు, దగ్గు కావచ్చు, జ్వరం కూడా రాకుండా చేస్తాయట. ఇది పొట్టలో డిటాక్సిఫైర్గా కూడా పనిచేస్తుంది. ఖనిజాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఆక్సీకరణ ఒత్తిడి, వాపు సమస్యలు కూడా ఇది తగ్గిస్తుంది. అదేవిధంగా కాలేయ సంబంధిత సమస్యలు ఏవైతుంటే రాకుండా చేయడంలో కీ రోల్ ప్లే చేస్తుంది అన్నమాట. ఫ్యాటీ లివర్ని కూడా తగ్గిస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇందులో యుగెనల్ అనేది ఉంటుంది. ఇది మంట సమస్యను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా ఈ లవంగాన్ని తీసుకోవడం వల్ల ప్రాణాంతక వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి రాకుండా ఉంటాయట. ఆర్థరైటిస్, గుండె సమస్యలు, క్యాన్సర్, మధుమేహం, పంటి నొప్పి, కడుపు పూతల సమస్యలు అంటే అల్సర్స్ కావచ్చు, ఇవన్నిటికీ కూడా రాకుండా చేస్తాయి. ఒకవేళ ఉంటే కనుక నివారిస్తాయి. దీన్ని ఎప్పటి నుంచో మెడిసిన్లో కూడా బాగా ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఇది పంటి ఆరోగ్యానికి చాలా హెల్ప్ చేస్తుంది. దీంట్లో ఉండేటటువంటి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్ గుణాలు చాలా మంచి చేస్తాయి. చిగుళ్ళ సమస్య, పిప్పి పన్ను సమస్యకు ఎఫెక్టివ్ రెమెడీ లవంగాయ. లవంగాలు నోట్లో వేసుకుంటే చాలు రిఫ్రెష్మెంట్గా పనిచేస్తుంది. దీనిలో ఉండేటటువంటి న్యాచురల్ ఎనస్థెటిక్ గుణాలు చాలా అత్యద్భుతంగా ఉండడం కారణంగా మంచి జరుగుతుంది. పంటి సమస్య నుంచి బయటపడేస్తుంది. అయితే రక్తంలో చక్కెర స్థాయిలు కూడా కంట్రోల్లో ఉంచుతాయి. మీ డైట్లో లవంగం చేర్చుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఇది ఇన్సులిన్ నిరోధకతను కూడా మెరుగుపరుస్తుంది, మెటబాలిజం రేటును పెంచుతుంది. ముఖ్యంగా టైప్ 2 డయాబెటీస్ను తగ్గిస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ని నియంత్రణలో ఉంచుతుంది. లవంగం రొంప సమస్యను కూడా తగ్గిస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, దగ్గు చికిత్సకు కూడా ఉపయోగించడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే రోజుకి 1 లేదా 2 అన్నం తిన్న తర్వాత వేసుకుంటే, అంటే పంటి కింద పెట్టుకుంటే చాలు, చప్పరిస్తే చాలు అన్నమాట. నవలాల్సిన పని కూడా లేదు. ఇన్ని రకాల ప్రయోజనాలు మనం పొందవచ్చు.